స్వయంకృత అపరాధాల నుంచి బయటపడాలంటే ఈ 5 గోల్డెన్ రూల్స్ను పాటించండి. నెంబర్ 1, ఆవేశంలో ఎప్పుడు సమాధానం చెప్పకండి. ఆవేశంలో ఉన్నప్పుడు మన మాటలు బాణాల కంటే పదునుగా ఉంటాయి. ఒక్కసారి వదిలితే వెనక్కి తీసుకోలేము. మీరు గుర్తు తెచ్చుకోండి, మీకు ఇష్టమైన వారితో మీరు నోరు జారి మాట్లాడిన మాటలు కోపంలో మళ్ళీ తిరిగి తీసుకోవటానికి ఎంత ప్రయత్నం చేశారో గుర్తుందా? రూల్ నెంబర్ 2, సంతోషంలో ఎవరికీ ప్రమాణాలు చేయకండి. ఎందుకంటే వాస్తవాల్ని మర్చిపోయి శక్తికి మించి ప్రమాణం చేసే అవకాశం ఉంది. మీరు చాలాసార్లు నీకోసం ఏదైనా చేస్తా అనే ఉంటాం, కానీ ప్రాక్టికల్గా ఆలోచిస్తే అది సాధ్యం కాదు. మీరు దశరథ మహారాజును గుర్తుకు తెచ్చుకోండి. సంతోషంలో కైకేయికి ఆయన ఇచ్చిన ప్రమాణం నిలబెట్టుకోవడానికి ఎంత మదనపడ్డాడో. రూల్ నెంబర్ 3, ఏదైనా బాధల్లో ఉన్నప్పుడు నిర్ణయాలకు దూరంగా ఉండండి. ఆవేశంలో ఉన్నప్పుడు నిరాశ మేఘాలు కమ్ముకుంటాయి. అందుకే కోపంలోనే చాలామంది జాబ్ రిజైన్ చేస్తుంటారు, రిలేషన్షిప్ బ్రేక్ చేస్తుంటారు, జీవితానికే దూరం అయిపోతూ ఉంటారు. నెంబర్ 4, ఈర్ష్య కలిగినప్పుడు అవతల వాళ్ళను అర్థం చేసుకోవడం చాలా కష్టమని తెలుసుకోండి. ఈర్ష్యలో అవతల వాళ్ళ మంచితనం చాలా తక్కువగా, బలహీనత చాలా ఎక్కువగా కనిపించే ప్రమాదం ఉంది. అందువల్ల జలస్తో జడ్జిమెంట్స్ చేసే అవకాశం చాలా ఉంది. రూల్ నెంబర్ 5, అభద్రతతో ఉన్నప్పుడు, ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అయినప్పుడు ఇతరులతో కంపేర్ చేసుకోకండి. ఇతరులను కంపేర్ చేసినప్పుడు ఎప్పుడూ ఇతరులే మంచి పొజిషన్లో ఉన్నట్టుగా అనిపిస్తుంది. Comparison steals the joy. మీరు ఇలాంటి గోల్డెన్ రూల్స్ మరిన్ని తెలుసుకోవాలని అనుకుంటే నన్ను ఫాలో అయ్యి కామెంట్ బాక్స్లో గోల్డెన్ రూల్స్ అని టైప్ చేయండి. మీకు ఒక డాక్యుమెంట్ పంపిస్తాను.